Welcome to Sharada corner. పురంజయుడు కార్తీక వ్రతం ఆచరించిన ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేదాంగ వేదాంగ వేద వేదాంగవేత్త అయి ఉండును. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవా దురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగలెత్తి అరిషర్ అరిషడ్వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏల అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను. అయినను అతనికి తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున ఏ విధముగా శ్రీహరిని పూజించినా కృతార్థుడగునుదా అని విచారించుచుండగా ఒకానొకనాడు అశీర అశరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవు అచ్చటికేగి శ్రీరంగనాథ స్వామిని అర్పి అర్చింపుము. నీవి సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి పొందుదువు అని పలికెను. అంతట పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును భారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యముననున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతల సేవించుచు పుణ్యనదులలో స్నానం చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమున శేషశయ్యపై పవలించియున్న శ్రీరంగనాథుని గాయించి పరవశముంది చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషికేశ, ద్రౌపదీ మాన సంరక్షక, దీనజన భక్తపోష, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగం నందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధన ధాన్యములతో, ఆయుర్ ఆరోగ్యములతో ఉండిరి. అయోధ్య నగరము దృఢ దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్రద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై, రాజనీతి గలవారై, వైరిగర్భ నిర్భేదకులై, నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనామనులు అంశగజగామినులు పద్మపత్రాయత లోచనులై త్రి విపుల శోణిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహకు చపీనత్వము కలిగి రూపవంతులై, శీలవంతులై, గుణవంతులై ఖ్యాతి కలిగి ఉండిరి. ఆ నగరమందలి విలయాన్లు నృత్య గీతి సంగీతాది కళా విశారదులై, ప్రౌఢలై, వయోగుణ రూప లావణ్య సంపన్నులై, సదా మోహనాంస ఆశాలంకృత ముఖచే శోభితులై ఉండిరి. ఆ పట్టణ కులాంగనలు పతి శుశ్రూష పరాయణలై, సద్గుణాలంకార భూషితులై చిద్విలాస ఆసోల్లస పులకాంకిత శరీరులయుండిరి శరీరులయుండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాక విని సౌరజ పౌరజనాదులు మంగళ వాయిద్య తూరధనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతపురమును ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలనమునర్చుచు కొంతకాలం గడిపి వృద్ధాపము వచ్చుటచే ఐహికవాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారం అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వానప్రస్థాశ్రమము స్వీకరించి అరణ్యమునకేగెను. అతడు ఆ వానప్రస్థమందు కూడా ఏటేటా విధి విధానముగా కార్తీక వ్రతమాచరించుచు క్షమక్షమముగా శరీర శరీరముడుగుటచే మరణించి వైకుంఠమును పోవెను. ఈ విధముగా పురంజయుడు విష్ణుభక్తుడై అత్యంత ఫలప్రధానమైన జీవి మోక్షప్రాప్తి నొందెను. ఈ కథ చదివిన వారికి విన్న వారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. ఇరవై మూడవ రోజు పారాయణం సమాప్తం.